శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగమనందు ఈవేళ మనం 26వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనా. భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు, కామ క్రోధాదులు లేని వారును మనోనిగ్రహము గలవారును ఆత్మతత్వము నెరిగిన వారునగు యత్నశీలురకు బ్రహ్మ సాయుధ్యము అనగా మోక్షము బ్రహ్మానందము అంతటను శరీరమున్నప్పుడును లేనప్పుడును సర్వత్రా వెలయుతూనేయున్నది అని మనకు భగవానుడు ఆనతిస్తూ ఉన్నారు. మోక్షం ఎచ్చటున్నది అనే ప్రశ్న మొదలైనప్పుడు, దానినెవరు పొందగలరు అనే ప్రశ్న మొదలైనప్పుడు, ప్రశ్నలకిచ్చట ఈ రెండు ప్రశ్నలకు సమాధానము చెప్పబడినది భగవానుడి ద్వారా. కామ క్రోధములు తొలుగుట వాసనాక్షయము ఎవరికి అవుతుందో, చిత్తము స్వాధీనమందుండుట ఎవరికి మనోనాశము అవుతుందో, ఆత్మ నెరుగుట ఎవరు ఆత్మని ఎరిగి ఉంటారో వారికి మూడు సల్లక్షణములు గలవారి చుట్టూను మోక్షము ఎల్లప్పుడూ విరాజమానమయ్యే ఉండునని వచింపబడినది. అనగా వేదాంత శాస్త్రములందు తరచూ చెప్పబడు వాసనాక్షయ మనోనాశ తత్వజ్ఞానములను ప్రముఖ సాధనత్రయము గలవాడెల్లప్పుడూ మోక్షరూపుడే అయ్యుండునని భావము మనకు స్పష్టమగుతున్నది. ఈ మూడు సాధనలను గూర్చి గీతయందు భగవానుడు పలు చోట్ల ప్రసంగించుచూ వచ్చిరి. ఇందు తత్వజ్ఞానము యొక్క సహాయముచే కామాది వాసనాక్షయము కాగా మనోనాశము దాని ఎంతట అదియే సిద్ధించుచుండును. ఈ మూడు సాధనలను ఒకదానికొకటి పెనవేసుకొని ఉండి విడదీయుటకు వీలు లేనందుచే మూడిటిని ఏకకాలముననే సాధించవలయునని శాస్త్రములు చెప్పుచున్నవి. ప్రయత్నశీలురకే మోక్షము లభించును గాని ఎవరికి మోక్షము లభించును అంటే ప్రయత్నశీలులకే మోక్షము లభించును గాని సోమరులకు కాదు అని మనకు తెలియబడింది. ఈ తత్వమును తెలుపుటకే కాబోలు యతీనాం అనుపదమిచ్చట ప్రయోగింపబడినది. యతులనగా ఎవరు? యత్నశీలురని అర్థం. ఉద్యోగినం పురుష సింహ ముపైతే లక్ష్మీ అనునట్లు ప్రయత్నశీలురని లక్ష్మి వరించును, ధనలక్ష్మి గాని మోక్షలక్ష్మి గాని. కాబట్టి భగవంతునిపై, సద్గురువులపై, సత్శాస్త్రములపై పూర్ణ విశ్వాసముంచి సాధన చేయుచూ రావలెను. మోక్షప్రాప్తికై పైన తెలిపిన మూడు సాధనలను ఓపికతో అనుష్ఠించవలెను అని మనకు స్పష్టమగుతున్నది. ఇందు మొదటి సాధన కామాది పరిత్యాగము. ఆత్మస్వరూపమును గూర్చిన మననము చేతను, దృశ్యము యొక్క మిథ్యాత్వ భావన దార్ఢ్యము చేతను కామ క్రోధాది దుర్గుణములు తొలగగలవు. రెండవది మనోనిగ్రహము. మనస్సు స్వాధీనపడవలెననినా దాని ఎందలి రజోగుణ తమోగుణములు ముందు నశింపవలెను. ఇనుము గట్టిగానున్నప్పుడు దానిని ఎవరునూ వంచలేరు కదా. అగ్నియందు సంతప్తమై మెత్తబడినప్పుడు మాత్రమే వంచగలరు కానీ ఇనుముగా ఉన్నప్పుడు వీలు పడదు. అట్లే జ్ఞానాగ్నిచే చిత్తమును బాగుగా పుటమునర్చి పాపములను రజస్తమములను మాత్రమే వంచగలరు కానీ జ్ఞానాగ్నిచే చిత్తమును బాగుగా పుటమునర్చి పాపములను ఎవరైతే రజస్తమస్తు గుణములను దూరీకరించి వలెను గాని అప్పుడే అది స్వాధీన పడగలదు. గాని ఈ సంసార చక్రమునకంతటికి నీ కీలకము చిత్తమే అయ్యున్నది. చిత్తము కదలిన జగత్తు కదులును, చిత్తము శమించిన జగత్తు శమించును. ఆ చిత్తమును జయించుటకు సర్వోత్తమ ఉపాయము దానికంటే పైనున్నట్టి ఆత్మను పట్టుకొనుటయే. ఏవం బుద్ధేహ పరం బుద్ధ్వా అనునట్లు ఆత్మయందలి నిలుకడచే చిత్తము ఇంద్రియములు సులభముగా వశీకృతములగును. ఇక మూడవ సాధన ఆత్మజ్ఞానము. ఆత్మస్వరూపమెట్టిదో తెలుసుకొని దానిని నిరంతరము మననము చేయుచుండవలెను. తాను శరీరము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి కాదనియు, వాని ఎన్నిటికి సాక్షిగా నుండు ఆత్మయనియు, ప్రజ్ఞయనియు తెలుసుకొని అట్టి సాక్షి స్థితి యందు నిలుకడ కలిగి ఉండుటను అభ్యసించవలెను. తాను నశించువాడు కాదనియు, నశించునది పంచభూతాత్మకముగు దేహమే అనియు, దృశ్యమంతయు వికారముందునదనియు, తాను నిర్వికారుడనియు చింతన చేయవలెను. ఇది తత్వజ్ఞానాభ్యాసము. ఈ ప్రకారముగా పై మూడు సాధనలను చక్కగా ఆచరించిన వారు కృతకృత్యులగుదురు. మోక్షము బ్రహ్మ నిర్వాణము వారి చుట్టూను మెలుగుచుండును. వారు సాక్షాత్ మోక్ష స్వరూపులే, బ్రహ్మస్వరూపులే ఎగుదురు. మోక్షము ఎచటనో ఆకాశముననో పాతాళముననో కలదని భావించువారి ఆశయముల ఈ శ్లోకముల ద్వారా భగవానుడు చిన్నమునొచ్చి నిర్మల చిత్తుని యొద్దనే మోక్షము సదా బాసిల్లుచుండునని భగవానుడు చెప్తూ ఉన్నాడు. బ్రహ్మ నిర్వాణమును ఎవరు పొందగలరు అన్నప్పుడు కామక్రోధాదులు లొంగిన వారు, కామక్రోధాదులు తొలగిన వారు, కామక్రోధాదులకు వశమైనటువంటి వారు కాదు, కామక్రోధాదులను తొలగించుకున్నటువంటి వారు, చిత్తము స్వాధీనమందు కలవారు, చిత్తము చెప్పినట్టు నీవు వినకుండా చిత్తాన్ని వశపరుచుకున్నటువంటి వారు, ఆత్మ నెరిగిన వారు. ఆత్మ అనే ఎరుక ఒకటి ఉన్నప్పుడే ఈ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధాదులతో ఈ ప్రపంచంలోకి మనం మమేకమై ప్రపంచ సుఖములన్నీ కూడా అనుభవిస్తూ అది సుఖములుగా భావిస్తూ ఎండమావుల్లో నీరుగా మనకు గోచరము కాక ఎండమావులను నీరు అని భ్రమించిన విధముగా బాహ్యములో సుఖమున్నదని భ్రమించి వెళుతూ ఉన్నది ఈ యొక్క బుద్ధి అనే తెలివే ఇంద్రియములతో మమేకమైనప్పుడు దాన్ని ఎరిగినటువంటి వాడు దాన్ని అదుపులో ఉంచుకొని ఇంద్రియములతో మమేకము కాకుండా తాను తానుగా ఎవరు నిలబడతాడో వాడే పాపరహితుడు, వాడే ఆత్మ నెరిగిన వాడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ. పైన తెలిపిన సల్లక్షణములు గల వారెచటనుందురో వారి చుట్టూను మోక్షముండును. కావున మోక్షమునకై మరి ఒక చోటికి పోవనవసరము లేదు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఇక ధ్యాన పద్ధతిని వివరించుచు ఆత్మధ్యాన పరాయణుడు సదా ముక్తుడే అని భగవానుడు 27, 28 శ్లోకముల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రెండు శ్లోకాలను కూడా పరిశీలన చేసుకుందాం రేపు ఎల్లుండికి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.